సోదరీ సోదరులారా, గత పాఠంలో మోషేను గురించి చెప్పుకున్నాము. దేవుడు మోషేకు సేవ కోసమై పిలుపును గురించి చెప్పినప్పుడెల్లా ప్రతిసారీ మోషే తన బలహీనతను, అయోగ్యతను పదే పదే ఎత్తి చూపుతున్నాడు. తనకు ఇష్టం లేదు, ధైర్యం లేదు, వీరు తనను అంగీకరించరు. తన వంశాన్ని గురించి తాను లేవీయుణ్ణి అని చెప్పుకున్నా వారు వినేటట్లు లేరు. లేవీ యాకోబు కుమారుడు, యాకోబు ఇస్సాకు కుమారుడు, ఇస్సాకు అబ్రహాము కుమారుడు. ఇదంతా అబ్రాహామీయ నిబంధనకు కొనసాగింపు. నేను లేవీ వంశస్థుణ్ణి నిజమే, అయినా నాకు భయమేస్తోంది, నేను వెళ్లలేను అంటూ మోషే వెనక ముందు చూస్తున్నాడు. సోదరీ సోదరులారా, మోషే వ్యక్తిత్వం విచిత్రమైనది. మీకేమనిపిస్తోంది? సేవ అనేది అంత తేలికైనది కాదు. ఈ రోజున యేసు శిష్యులకు ఇదే సవాలు ఎదురవుతున్నది. శిష్యత్వం చౌకబారు వ్యాసంగం కాదు. శిష్యత్వానికి ప్రతి శిష్యుడు శిష్యురాలు వెల చెల్లించి తీరాలి. ఎన్నెన్నో ఒత్తిడులు, ఇరుకైన దారులు, అనుకోకుండా వచ్చిపడే ప్రమాదాలు, ఇవన్నీ శిష్యత్వపు వెల కిందికే వస్తాయి. మనకు ఇష్టం కానివి ప్రభువుకు ఇష్టమైనవి మనం స్వచ్ఛందంగా భరించినప్పుడు అది సిలువ మోసే అనుభవమవుతుంది. స్వార్థాన్ని బలిపీఠం మీద ఉంచాలి. సిలువ నిందను భరించాలి. స్వాభిమానాన్ని ప్రభువు కోసం చంపుకోవాలి. యేసును హృదయ సింహాసనముపై ప్రతిష్ఠించుకోవాలి. సిలువ మనకు అవమానం, మరణం కలిగించవచ్చు. జీవితాన్ని, ప్రాణాన్ని కూడా కోల్పోయేటంత పరీక్ష రావచ్చు. అది సిలువ. సిలువను బట్టి మరణం సంప్రాప్తమైన పునరుత్థానమందు ప్రభువుతో సదాకాలం ఉంటాము. అది కిరీటం, అది మహిమ. సిలువ మోసే శిష్యునికి ఆయన కృప చాలు. 2 కొరింథీ 12వ అధ్యాయం 9వ వచనం, సిలువ నిందను కోరి వరించాలి, తప్పించుకునే ప్రయత్నం చేయకూడదు. యేసు నిందను భరించి శిబిరము వెలుపల ఆయన వద్దకే వెళ్ళుదాము రండి. మోషే దేవుని పిలుపునకు లోబడడం సిలువ మోయడమే. లూకా సువార్త 14వ అధ్యాయం 27వ వచనం, ఎవడైనా తన సిలువనెత్తుకుని నన్ను వెంబడించని ఎడల వాడు నా శిష్యుడు కానేరడు అని ప్రభువు స్పష్టంగా చెప్పాడు. మత్తయి సువార్త 27వ అధ్యాయం 32వ వచనంలో కురేనీయుడైన సీమోను అనే ఒకడు కనబడగా యేసు సిలువ మోయటానికి సైనికులు అతణ్ణి బలవంతం చేశారు. అతడు ఒక అన్యుడు, లిబియా దేశస్థుడు. తనేమి చేస్తున్నాడో, తన చేత వారేమి చేయిస్తున్నారో అతనికి తెలియదు. అతడు చేసిన పనికి ఎంతో ఆధ్యాత్మిక అర్థం ఉంది.
సిలువను మోస్తూ యేసును వెంబడించిన వాడే యేసు శిష్యుడు. ఇప్పుడైతే నీవు నేను సిలువ మోయాలని ఎవరూ బలవంతం చెయ్యరు. మనం క్రీస్తుతో బహిరంగంగా సంయుక్తపరచబడిన బిడ్డలం, యేసు శిష్యులం. రక్షకునితో పెనవేసుకుని పోయిన జీవితాలు మనవి. నిర్గమకాండంలో మోషే నాయకత్వాన్ని పరిశీలించి మనమెన్నో శిష్యత్వపు పాఠాలు నేర్చుకోగలము. సోదరీ సోదరులారా, నిర్గమకాండం 7వ అధ్యాయం చాలా ప్రాముఖ్యమైన సత్యాలతో నిండి ఉన్నది. దేవుడు మోషేకు గొప్ప సేవను అప్పగిస్తున్నాడు. ఈజిప్టు దేశంలో మంత్రజ్ఞులు తాము కూడా అద్భుతాలు చేయగలమని ముందుకు వచ్చారు. గాని దేవుడు చేసిన అద్భుతాలు దేవుడే చెయ్యగలడు. అనుకరిస్తే అభాసు పాలవుతారు. మాంత్రికుల గతి అంతే అయింది. ఈ అధ్యాయంలో మొదటి తెగులు వచ్చినట్లు చూపబడింది. నీరు రక్తంగా మారింది. ఇది ఒక ఆధ్యాత్మిక యుద్ధం. దేవుని పక్షాన ఇశ్రాయేలు ప్రజలున్నారు. మోషే అహరోనులు ఉన్నారు. ప్రతిపక్షం ఫరో, అతని అధికారులు, మంత్రవాదులు ఉన్నారు. మోషే ఫరో ఎదుట నిలిచి దేవునికి ప్రతినిధిగా యుద్ధాన్ని నడిపిస్తున్నాడు. అహరోను మోషేకు ప్రతినిధిగా మాట్లాడుతున్నాడు. మోషే ఎందుకని మాట్లాడడు? నోటి మాంద్యమా, భయమా? మోషే మాట్లాడగలడు. కాని 40 సంవత్సరాలు మిద్యాను అరణ్యంలో తిరిగాడు. మానసికంగా అతనిలో న్యూనతాభావం ఏర్పడింది. నేను మాట్లాడలేనేమో అనే బెరుకుతనం అతణ్ణి ఆవేశించింది. దేవుని ఏర్పాటేమీ మారలేదు. దేవుడు మోషేనే నియమించాడు. మోషే ద్వారా ఈ విమోచన కార్యాన్ని కొనసాగిస్తాడు. శరీరానుసారమైన మనస్సు ఉంటే దేవుడు అట్టి వ్యక్తిని వాడుకోడు. రోమాపత్రిక 7వ అధ్యాయం 18వ వచనంలో పౌలన్నట్లు, నాయందు అనగా నా శరీరమందు మంచిది ఏదీ నివసింపదు. ఇది నిజం. మేలైనది చెయ్యాలి అనే కోరిక కలుగుతుంది గాని అది చేయటం నాకు కలగదు. ఈ సత్యాన్ని చాలామంది ఒప్పుకోరు. దేవుడు మన శరీరానుసారమైన మనస్సును వాడుకోడు. సరే, ఇక్కడ అహరోను మోషేకు బదులు మాట్లాడుతున్నాడు. అంతేగాని అహరోనుకు అతిశయించడానికి ఏదీ లేదు. యెహోవా మోషేతో అన్నాడు, ఇదిగో నిన్ను ఫరోకు దేవునిగా నియమించాను. నీ అన్న అహరోను నీకు ప్రవక్తగా ఉంటాడు.
ప్రవక్త అంటే ఎవరు? మోషే ఫరోకు దేవుడు. అహరోను మోషే మాటలే పలుకుతాడు గనుక అతడు మోషేకు ప్రవక్త. ప్రవక్త అనగా దేవుని మాటలు ఉన్నవి ఉన్నట్లు ప్రజలకు అందించేవాడు. యాజకుడు అలా కాదు. ప్రజల మాటలు దేవునికి చెప్పేవాడు యాజకుడు. దేవుని మాటలు ప్రజలకు చెప్పేవాడు ప్రవక్త, యాజకుడు, ప్రజాప్రతినిధి. ప్రవక్త దేవుని ప్రతినిధి. అలాగే ఇక్కడ ప్రజల ఎదుట అహరోను మోషేకు ప్రతినిధిగా నిలువబడిన ప్రవక్త. మోషే ఫరో ఎదుట, ప్రజల ఎదుట దేవునికి ప్రతినిధి. మోషే దేవుని ప్రతినిధి, అహరోను మోషే ప్రతినిధి. దేవుడు అంటున్నాడు, నేను నీకు ఆజ్ఞాపించేది అంతా నీవు పలకాలి. ఫరో తన దేశంలో నుండి ఇశ్రాయేలీయులను పోనీయాలని నీ అన్న అయిన అహరోను అతనితో చెప్తాడు. అయితే నేను ఫరో హృదయాన్ని కఠినపరచి ఈజిప్టు దేశంలో నా సూచక క్రియలను, నా మహత్కార్యాలను విస్తరింపచేస్తాను. దేవుడు ఫరో హృదయాన్ని కఠినపరుస్తాను అంటున్నాడు. దేవుడెందుకు అలా చేస్తాడు? ఒకవేళ ఫరో మంచివాడై ఉండి ఇశ్రాయేలు ప్రజలకు సహాయం చెయ్యాలని, మేలు చెయ్యాలని అనుకుంటే దేవుడు అతని హృదయాన్ని కఠినపరచటం అన్యాయమవుతుంది. దేవుడు అలా ఎన్నటికీ చెయ్యడు. ఫరో మంచివాడేమీ కాడు. ఈ సందర్భంలో కఠినపరచటం అనే మాటను సరిగా అర్థం చేసుకోవాలి. కఠినపరచటం అంటే పిండడం, వత్తడం, పేనడం అని అర్థం. తడిబట్టను పిండినట్లు దేవుడు ఫరో హృదయాన్ని పిండాడు. అతని హృదయంలో ఏముందో అదంతా బయటికి వచ్చేటట్లు దాన్ని బాగా ఒత్తాడు. ఫరో ఏమి చేయదలిచాడో దాన్ని వెంటనే చేయమని ఒత్తిడి చేశాడు. ఫరో గొప్ప రాజకీయ నాయకుడు. అందుకే అతడు మనస్సులో ఉన్నది బయటికి చెప్పడు, లోపల ఉన్నది బయటికి పొక్కనీయడు. ఒకటి అనుకుంటాడు, మరొకటి చెప్తాడు. ఇశ్రాయేలు ప్రజలు వెళ్లిపోవడం అతనికిష్టం లేదు. అయినా పైకి వెళ్లిపోండి, పంపిస్తాను అంటాడు. దయగలవాడిలాగా నటిస్తాడు. కాని అతని హృదయం కఠినమైంది. అతడు క్రూర స్వభావుడు. గనుకనే ఫరో భక్తు రాజకీయ నాయకుడు అని చెప్పవచ్చు. దేవుడు ఫరోను బాగా ఒత్తిడి చేసి అతడిలో ఉన్నదంతా కక్కిస్తున్నాడు. చాలామంది సాధారణ పరిస్థితుల్లో నిజం చెప్పరు. వారిని న్యాయస్థానానికి అప్పగిస్తే అప్పుడు అధికారులు అతణ్ణి ఒత్తిడి చేస్తే నిజం బయటికి వస్తుంది. అందుకే దేవుడు ఫరోను తన న్యాయస్థానానికి లాక్కొచ్చాడు. ఇదిగో ఫరో, నీ మనస్సులో ఏముందో చెప్పు అంటున్నాడు. నీ నోరు మాట్లాడితే నొసలు వెక్కిరిస్తుంది, మనస్సులో ఉన్నది కక్కు అంటూ నెత్తిన మొట్టుతున్నాడు దేవుడు.
సోదరీ సోదరులారా, రేపు దేవుని న్యాయపీఠం ఎదుట మీ మనస్సులో ఉన్నదంతా బయటపడుతుంది. అంతవరకు ఎందుకు మీ దురాలోచనలను దాచిపెట్టుకుంటారు? ఉన్నది ఉన్నట్లు చెప్పండి. దేవుడంటున్నాడు, ఫరో మీ మాట వినడు, గాని నేను నా చెయ్యి ఈజిప్టు మీద వేసి గొప్ప తీర్పుల చేత నా సేనలను, ఇశ్రాయేలీయులైన నా ప్రజలను ఈజిప్టు దేశములో నుండి వెలుపలికి రప్పిస్తాను. నేను ఈజిప్టు మీద నా చెయ్యి చాపి ఇశ్రాయేలీయులను వారి మధ్య నుండి రప్పించగానే నేను యెహోవానని ఈజిప్టు దేశీయులు తెలుసుకుంటారు. అసలు ఫరో ఎవరో అతని రంగు బయటపడుతుంది. అలాగే ఇశ్రాయేలు దేవుడెవరో అది కూడా ప్రజలకు బయలుపరచబడుతుంది. ఈజిప్టు దేశీయులు తెలుసుకుంటారు. ఇశ్రాయేలీయులు తమ విశ్వాసాన్ని స్థిరపరుచుకుంటారు. మోషే అహరోనులకు సేవలో ఎంతో ధైర్యం కలుగుతుంది, విశ్వాసం పెరుగుతుంది. మోషే అహరోనులు యెహోవా తమకు ఆజ్ఞాపించినట్లు చేశారు. యెహోవా చెప్పినట్లే చేశారు. వారు ఫరోతో మాట్లాడినప్పుడు మోషేకు 80 ఏండ్లు, అహరోనుకు 83 ఏండ్లు. అహరోను మోషే కంటే 3 ఏండ్లు పెద్ద. యెహోవా మోషే అహరోనులతో అన్నాడు, మీ శక్తి చూపడానికి ఒక మహత్కార్యం కనపరచుమని ఫరో మీతో చెప్పినప్పుడు నీవు అహరోనును చూచి నీ కర్రను పట్టుకొని ఫరో ఎదట దానిని పడవేయమని చెప్పు, అది సర్పమవుతుంది. ఫరో అడుగుతాడు, మీరు ఏ అధికారాన్ని బట్టి మాట్లాడుతున్నారు? మీరు వచ్చి నన్ను ఏమేమో చెయ్యమంటున్నారే, ఎందుకు చెయ్యాలి? మీ అధికారమేమిటి? సూచన చూపండి. అప్పుడు అహరోను దండమే అధికార సూచనగా దేవుడు వాడుకోబోతున్నాడు. మోషే అహరోనులు ఫరో వద్దకు వెళ్లి యెహోవా తమకు ఆజ్ఞాపించినట్లు చేశారు. అహరోను ఫరో ఎదట అతని సేవకుల ఎదట తన కర్రను పడవేయగానే అది సర్పమైంది. ఈజిప్టు దేశంలో సర్పాలు లెక్కకు మిక్కిలిగా ఉన్నాయి. కాని ఇక్కడ సర్పం అనే మాటకు మకరం, మొసలి అని అర్థం చెప్పుకోవాలి. నైలు నదిలో ఎన్నెన్నో మొసళ్లు, దేశమంతటా పెద్ద పెద్ద చెరువులున్నాయి. వాటిలో మొసళ్లు ఎన్నో ఉన్నాయి. మోషే కర్ర మొసలిలాగా మారింది. తెగుళ్లు రాబోతున్నాయి. జంతు ప్రదర్శనశాలలో నుంచి దేవుడు ఒక్కొక్క నమూనా తెచ్చి చూపుతున్నాడా అనిపిస్తోంది.
ఈజిప్టు దేవతారూపాలు పశుపక్ష్యాదులు లేదా క్రిమికీటకాలు. ఇదంతా రోమాపత్రిక మొదటి అధ్యాయం 22, 23 వచనాలలో పౌలు రాశాడు. వారి అవివేక హృదయాలు అంధకారమయమయ్యాయి. తాము జ్ఞానులము అని చెప్పుకుంటూ బుద్ధిహీనులైనారు. వారు అక్షయుడైన దేవుని మహిమను క్షయమైన మనుష్యుల యొక్క, పక్షుల యొక్క, చతుష్పాద జంతువుల యొక్క, పురుగుల యొక్క ప్రతిమాస్వరూపంగా మార్చారు. ఈజిప్టు దేశీయులు ఏదో ఒక భావనను తీసుకొని దానికి ఒక రూపాన్ని కల్పిస్తారు. వారి ఊహ చాలా దూరం పోయింది. మానవ జీవితంలోని ప్రతి వస్తువును ఒక ప్రత్యేక దైవ లక్షణం క్రింద ఊహించి ఆ ప్రతిమా రూపాన్నే ఆరాధించారు. ఏకదేవ భావన బహుదేవతారాధన కిందికి దిగజార్చారు. ఒకే దేవుడు ఉన్నాడని, ఆయన సర్వేశ్వరుడని నమ్మారు. దేవుడు నిత్యుడని, సృష్టికర్త అని, స్వయంభవుడని, సర్వశక్తి సంపన్నుడని వారికి తెలుసు. అయినా అంత గొప్ప దేవునికి మానవుడి జీవితంలోని అల్పమైన విషయాలు ఏమీ పట్టవు అనుకున్నారు. ఆ దేవుడు కొందరు చిన్న చిన్న దేవుళ్లకు, దేవతలకు ఈ లోకాన్ని అప్పగించాడని భావించారు. భూత ప్రేత పిశాచాలు కూడా శక్తిగలవని నమ్ముతారు. ఆ కాలంలో ఈజిప్టు వారికి ఇలాంటి నమ్మకాలు ఎన్నో ఉన్నాయి. ఒకసారి పౌలు ఏథెన్సుకు వెళ్లాడు. అక్కడ ఒక బలిపీఠాన్ని కనుగొన్నాడు. దానిమీద తెలియబడని దేవునికి అని రాసి ఉన్నది. కాబట్టి మీరు తెలియక దేనియందు భక్తి కలిగి ఉన్నారో దానినే మీకు ప్రచురపరుస్తున్నాను అన్నాడు పౌలు. ఎవరైనా విభిన్నమైన దేవతారూపాలను పూజిస్తే సజీవుడైన సత్యదేవుణ్ణి ఎలా తెలుసుకోగలరు? అందుకే దేవుడు స్థానిక దేవతల మీద యుద్ధం ప్రకటించాడు. దీని ద్వారా తానెవరో తెలియపరుచుకుంటాడు. శ్రోతలారా, వింటున్నారా? అహరోను కర్ర సర్పం అయింది కదా. అది సర్పం కాదు, మొసలి అని చెప్పుకున్నాం. ఈజిప్టు దేశంలో మొసలి ఒక దేవత. ఈ దేవతను ఎక్కువగా ఆరాధిస్తారు. శబాక్ అనే దేవత ఉంది. ఈ దేవత శిరస్సు మొసలి ఆకారంలో ఉంటుంది. అపేపి అనే దేవత సూర్యదేవతకు విరోధి. అది మొసలి రూపంలో అవతరించింది. థేబ్స్ అనే పట్టణంలో అమెన్ రా అనే ఆలయంలో తాంత్రిక ఆరాధన జరుగుతుంది. అపేపి అనే దేవత అంతరిక్షంలో ఉంటుంది. సూర్యదేవతను ఆటంకపరుస్తుంది. ఉరుములు, మెరుపులు, తుపానులు, సుడిగాలులు మొదలైన ఉత్పాతాలు ఈ దేవత వల్లనే కలుగుతాయి. ఈ దేవతను అరికట్టడానికి పూజలు చేస్తారు.
అహరోను కర్ర మొసలిగా మారింది. అప్పుడు ఫరో తన విద్వాంసులను మంత్రజ్ఞులను పిలిపించాడు. ఈజిప్టు శకునగాండ్రు తమ మంత్రాల చేత అలాగే చేశారు. అహరోను కర్ర మొసలిగా మారింది. మంత్రవాదులు కూడా అచ్చం అలాంటిదే చేశారు. ఇది అనుకరణ, ఇది నకిలీ అద్భుతం. 2 తిమోతి 3వ అధ్యాయం 8వ వచనంలో పౌలు ఇలాంటి మంత్రజ్ఞులను గురించి చెప్పాడు. ఎన్నే ఎంబ్రే అనేవారు మోషేను ఎదిరించినట్లు వీరు కూడా విశ్వాస విషయంలో భ్రష్టులై సత్యాన్ని ఎదిరిస్తారు. ఎన్నే ఎంబ్రే అనే మంత్రవాదులు సత్యవంతుడు సజీవుడు అయిన దేవుణ్ణి ఎదిరించారు. వారిలో ప్రతివాడు తన కర్రను పడవేసినప్పుడు అది సర్పమైంది, అనగా మొసలిగా మారింది. గాని అహరోను కర్ర వారి కర్రలను మింగివేసింది. యెహోవా చెప్పినట్లు ఫరో హృదయం ఇంకా కఠినమైంది గనుక అతడు వారి మాట వినలేదు. ఈజిప్టు దేశీయులు మొసలిని పూజిస్తారు. అయితే వారి మొసళ్లను అహరోను కర్ర మింగివేసింది. యెహోవా మోషేతో అన్నాడు, ఫరో హృదయం కఠినమైంది, అతడు ఈ ప్రజలను పోనీయనొల్లడు. ప్రొద్దున నీవు ఫరో వద్దకు వెళ్ళు. ఇదిగో అతడు ఏటి దరికి వెళ్తాడు. నీవతణ్ణి కలుసుకోవడానికి ఏటి ఒడ్డున నిలిచి మకరముగా మారిన కర్రను చేతపట్టుకుని అతనికి చెప్పు, అరణ్యమందు నన్ను సేవించడానికి నా ప్రజలను పోనిమ్మని ఆజ్ఞాపించడానికి హీబ్రూ వారి దేవుడైన యెహోవా నన్ను నీ వద్దకు పంపాడు. నీవు ఇదివరకు విన్నవాడవు కావు. యెహోవా ఆజ్ఞ ఏమనగా, నేనే యెహోవానని దీనిని బట్టి నీవు తెలుసుకొందువని యెహోవా చెబుతున్నాడు. ఇదిగో నా చేతిలో ఉన్న ఈ కర్రతో నేను ఈ ఏటి నీటిని కొడతాను, అది రక్తంగా మార్చబడుతుంది. ఏటిలోని చేపలు చస్తాయి, ఏరు కంపు కొడుతుంది. ఏటి నీళ్లు తాగడానికి ఈజిప్టు వారు అసహ్యపడతారు అని చెప్పు అన్నాడు. యెహోవా మోషేతో ఇంకా ఈ విధంగా చెప్పాడు, నీవు అహరోనుతో నీ కర్రను పట్టుకొని ఈజిప్టు జలముల మీద, అనగా వారి నదుల మీద, వారి కాలువల మీద, వారి చెరువుల మీద, వారి నీటి గుంటలన్నిటి మీద చెయ్యి చాపు, అవి రక్తమవుతాయి. ఈజిప్టు దేశమందంతటా మానుముంతల్లో రాతిపాత్రల్లో రక్తం ఉంటుంది అని అతనితో చెప్పు అన్నాడు. సోదరీ సోదరులారా, వింటున్నారా? ఈజిప్టు దేశంలో జరిగే విగ్రహ పూజపై యెహోవా ప్రకటించిన యుద్ధమిది.
ఈజిప్టు దేశీయులకు నైలు నది పవిత్రమైనది. అయితే ఆ నదీ జలమంతా రక్తంగా మారింది. నైలు నదీ దేవతను హపి అని పిలుస్తారు. ఈ దేవతా ప్రతిమ శరీరం పురుషునిది. ఆ పురుషుడు బలిష్ఠుడు, కాని అతని వక్షస్థలం స్త్రీ యొక్క వక్షం. అనగా ఈ నది భూములను తడిపి సారవంతం చేస్తుంది, ప్రజలను పోషిస్తుంది. ఈ నదీ దేవతను కీర్తిస్తూ ఒక పాట పాడతారు. ఓ నదీదేవత, నిన్ను రా అనే సూర్యదేవుడు సృజించాడు. నీవు మా భూములను సస్యశ్యామలం చేస్తావు, మాకు అన్నం పెడతావు, మమ్మను పోషిస్తావు, మా ధాన్యాగారాలను నింపుతావు, బీద ప్రజలను బ్రతికిస్తావు, దారిద్ర్యం నిర్మూలిస్తావు. నైలు నది ఈజిప్టుకు ప్రాణమిచ్చే రక్తం లాంటిది. అయితే నదీ జలం అక్షరాల రక్తమైంది. ఆ రక్తం వారిని చంపుతుంది. ఒకప్పుడు వారికి ఆశీర్వాదమైన నైలు నది ఇప్పుడు వారికి శాపంగా పరిణమించింది. ఇది దేవుని తీర్పు. యెహోవా ఆజ్ఞాపించినట్లు మోషే అహరోనులు చేశారు. అతడు ఫరో ఎదట, అతని సేవకుల ఎదట తన కర్రను పైకి ఎత్తి ఏటి నీళ్లను కొట్టగా ఏటి నీళ్లన్నీ రక్తంగా మార్చబడ్డాయి. ఏటిలోని చేపలు చచ్చాయి. ఏరు కంపుకొట్టింది. ఈజిప్టు దేశీయులు ఏటి నీళ్లు తాగలేకపోయారు. ఈజిప్టు దేశమందంతటా రక్తం నిండిపోయింది. ఈజిప్టు శకునగాండ్రు కూడా తమ మంత్రాల వల్ల ఆ విధంగా చేయగా యెహోవా చెప్పినట్లే ఫరో హృదయం కఠినమైంది. అతడు మోషే అహరోనుల మాట వినలేదు. జరిగిన దానిని మనస్సున పెట్టక ఫరో తిరిగి తన ఇంటికి వెళ్ళాడు. అయితే ఈజిప్టు వారందరూ ఏటి నీళ్లు తాగలేక తాగే నీటి కోసం ఏటి ప్రక్కలలో తవ్వసాగారు. ప్రియ శ్రోతలారా, వింటున్నారా? 7 రోజులు ఈజిప్టు దేశమంతటా ఎక్కడ చూచినా రక్తమే. అయితే ఫరో హృదయం కఠినమైంది. దేవుని హస్తాన్ని గుర్తించలేకపోతున్నాడు ఫరో. తన ఆస్థానంలో ఉన్న మంత్రవాదులు కూడా అలాంటి అద్భుతాలే చేస్తున్నారు గదా అనుకున్నాడు. ఏది అనుకరణో ఏది అసలైనదో గుర్తుపట్టలేకపోతున్నాడు ఫరో. దేవుని విషయంలో అతడు గుడ్డివాడు, చెవిటివాడు. దేవుని మాట వినపడదు, దేవుని హస్తం కనపడదు. దేవునితో సైతాను పక్షాన మంత్రజ్ఞులు తంత్రజ్ఞులు ఎంతో పోరాడుతున్నారు. అయినా వారు ఓడిపోయారు.
నీటిని రక్తంగా మార్చగలిగారు కాని రక్తాన్ని తిరిగి నీరుగా మార్చలేకపోయారు. ఆ పని దేవుడే చేయాల్సి వచ్చింది. సోదరీ సోదరులారా, నకిలీ సరుకును చూచి మోసపోకండి. సైతాను నకిలీ శాల్తీలను రవాణా చేస్తున్నాడు. పసికట్టండి. దేవుని ఆధ్యాత్మిక శక్తి దేవుని బిడ్డలకే వరంగా ఇవ్వబడుతోంది. సైతాను వెలుగుదూత వలె వేషం ధరించగలడు గనుక అమాయకులు జాగ్రత్తగా ఉండాలి. మోషేను అహరోనును దేవుడు ఏర్పరచుకున్నాడు. ఫరో ఎదట నిలిచి దేవుని పక్షాన మాట్లాడుతున్నారు. దేవుని అద్భుతాలు చూచి ఫరో మారుమనస్సు పొందితే కథ సుఖాంతమై ఉండేది. కాని దేవుని తీర్పునకు గురి అయ్యాడు. మరో సత్యం మీరు గ్రహించాలి. మోషే 80 ఏండ్ల యువకుడు. దేవుని ఆత్మ అతనికి వృద్ధాప్యం రానీయలేదు. అహరోను దండం అధికార సూచకం. మంత్రతంత్రాలు దేవుని మహిమార్థమై పనిచెయ్యవు. అవి దేవుని చిత్తాన్ని ప్రకటించవు. దేవుళ్లనే తమ చిత్తానికి మార్చుకునే ప్రయత్నాలే మంత్రతంత్రాలు. దేవుని ఆజ్ఞ ప్రకారం దైవ సేవకులు పనిచేస్తారు. సోదరీ సోదరులారా, ఈ అధ్యాయంలోని పాఠాలు మన జీవితాలకు అన్వయించుకుంటే మనకెంతో మేలు. వెంటనే ప్రభువు పిలుపు విని ఆయన వద్దకు వచ్చి ఆయనకు లోబడండి. ఆయన చేతి సాధనాలుగా, ఆయన నోటి బోరలుగా, ఆయన మహిమార్థమై వాడబడటంలో ఎంతో ఆనందం ఉంది. అహరోను, మోషే వీరిద్దరూ అన్నదమ్ములు. వీరిద్దరినీ దేవుడు వాడుకున్నాడు. అహరోను పెద్దవాడు అయినా తనకంటే చిన్నవాడైన మోషేకు లోబడి సేవ చేశాడు. యేసు ప్రభు దగ్గరికి మొట్టమొదట వచ్చింది అంద్రెయ. అతడు తెచ్చినవాడే పేతురు. కాని యేసు ప్రభువు శిష్యుల పేర్లలో అంద్రెయ పేరు మొదట లేదు, పేతురు పేరే ఉంది. ఇదే దేవుని విధానం. దేవుడు మనల్ని ఏ స్థితిలో ఉంచితే అదే స్థితిలో ప్రభువును మహిమపరచాలి. ఇదే దేవుని చిత్తం. మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము మనకందరికీ సదాకాలము తోడై ఉండునుగాక. ఆమేన్.